V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఐఫోన్ కోసం ఒక పదహారేళ్ళు లేని ఒక అమ్మాయి, పదహారేళ్ళు కూడా కాదు పద్నాలుగేళ్ళు కూడా లేని ఒక అమ్మాయి రోడ్డెక్కి నాకు ఇల్లు అవసరం లేదు, తిండి అవసరం లేదు, ఇంకేమీ అవసరం లేదు, నాకు ఐఫోన్ కావాలి, ఫోన్ కొనివ్వండి అని చెప్పి రోడ్డు మీద కూర్చొని ఏడుస్తూ రచ్చ చేస్తూ అరుస్తూ కూర్చుందనమాట. మరి పిల్లలు ఇంత దారుణంగా కనీసం అవగాహన లేకుండా, నాకు అసలు ఫోన్తో అవసరం ఏముంది అనే ఆలోచన కూడా లేకుండా ఫోనే కావాలని చెప్పి రోడ్డెక్కి గొడవ చేసేంత మెంటల్గా ఎలా ప్రిపేర్ అవుతున్నారు అంటే ఆ మైండ్ని వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లల్ని ఎలా తయారు చేస్తున్నారు, ఈ విషయం గురించి మాట్లాడడానికి థింక్ అగైన్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు సైకాలజిస్ట్ నళిని గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello అండి.
నమస్తే.
నమస్తే.
పిల్లలంటే అప్పుడు మేము క్యాపిటల్ డబ్ల్యూ స్మాల్ డబ్ల్యూ ఇలా చదువుకునే వాళ్ళం.
అలా. <laughs>
ఇంకా ఆడుకోవాలంటే రోడ్డు మీదకి వెళ్ళి దొల్లాడైనా ఆడుకుంటాం, కానీ ఫోన్లు పట్టేసుకొని ఆడుకున్న రోజులు మాకు ఫోన్ అంటే డిగ్రీ బీటెక్ అప్పుడు వచ్చిన ఫోన్లే తప్ప అసలు మరీ రోడ్డు ఎక్కి కూర్చొని నాకు ఐఫోన్ కావాలి, ఇల్లు అవసరం లేదు అని అంటుంది ఆ అమ్మాయి వీడియోలో.
అవును. హ్మ్. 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 ఫోన్‌లో. అవును. హ్మ్. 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 హ్మ్.
మరి ఆ సై ఆ సైకాలజీలో అసలు ఆ మెంటాలిటీని ఎలా చూస్తాం మ్యామ్ మనం?
అంటే ఈ అమ్మాయి పర్టిక్యులర్‌గా పిల్లలందరూ ఇలాగే ఉన్నారని చెప్పలేం కానియండి. యెస్, పిల్లలందరూ కూడా ఫోన్‌తో ఎక్కువ అ అనుబంధం అనేది ఈ జనరేషన్‌లో ఎక్కువుంది.
అడిక్ట్ అవుతున్నారు.
అది మాత్రం నిజమే.
ఓకే
కానీ ఇప్పుడు మనం వీడియోలో చూసినలాగా విపరీతంగా బిహేవియర్ మాత్రం ఇది మాత్రం ఒక రకమైన బిహేవియరల్ డిజార్డరే ఇది.
ఓకే
అంటే ఇదొక బిహేవియరల్ ప్యాటర్న్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే, చిన్నప్పుడు మామూలుగా పిల్లలు ఏదైనా అడుగుతారు, మనం ఇవ్వము, వాళ్ళు ఏడుస్తారు. ఏడ్చిన వెంటనే మనం ఇచ్చేస్తాం.
అవును,
ఇది అందరి పిల్లలకి తెలిసిందే. సో వాళ్ళకి తెలిసిన తారక మంత్రం ఏంటంటే ఏడ్చేయి, ఏడ్చేయి అంటే వచ్చేస్తుంది.
ఏడవడం
అందరూ ఇది వద్దు వద్దు తల్లి చూస్తే తల్లిదండ్రులు అందరూ అనుకుంటారు వద్దు మన పిల్లలు మాత్రం ఇలా అలవాటు చేయొద్దు అని అనుకుంటూనే ఉంటారు. మరి తెలిసి తెలియకుండా వెళ్ళిపోతూనే ఉంటుంది.
వెళ్ళిపోతూ ఉంటుంది.
కానీ ఇందులో కూడా కొంతమంది ఎట్లా చేస్తారంటే, మామూలుగా ఏడుస్తున్నా కూడా కొంతమంది అమ్మ నాన్నలు అంటే తప్పైతే తప్పే, నువ్వు ఏడ్చినంత మాత్రాన్ని నీ తప్పైతే నేను ఇవ్వను అని కొంచెం వాళ్ళు మొండిగా ఉంటారు.
ఓకే, మొండిగానే ఉంటారు.
అప్పుడు కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే పది మందిలో వాళ్ళ వాళ్ళు ఏడవడం మొదలు పెడతారు. అంటే షాపులో అడగడం, అడుగుతున్నారు ఇవ్వలేదు, అప్పుడు షాపులోనే కింద పడి కొట్టుకోవడం. అప్పుడు ఏంటంటే పరువు కోసం, చిచి పది మందిలో పరువు కోసం అయితే చేస్తారు కదా.
అవును,
లేదు అలా ఏడుస్తున్న వాళ్ళని ఇంట్లో అంటే ఏడుస్తున్నా అనుకో, నువ్వు ఎంతసేపు అయినా ఏడు, నేనైతే ఇచ్చేది లేదని చెప్పి వాళ్ళు పక్క గదిలో వాళ్ళు పని చేసుకోవచ్చు. బయటకు వచ్చినప్పుడు ఇలా చేసినప్పుడు అది చేస్తే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోలేరుగా, అది రెక్లెస్నెస్ అయిపోతుంది.
అంతేగా.
ప్లస్ పది మంది చూస్తారు, పరువు పోతుంది. అందు గురించి అయినా చిచి పది మందికి చండాలంగా ఉంటుంది అన్నదానికైనా ఇచ్చేస్తారు అనేది
ఎంత ఇవ్వద్దు అనుకునే వాళ్ళు కూడా ఏదైనా ఫంక్షన్లోనో లేకపోతే మనకి ఏదైనా వర్క్ ఉంది మనల్ని కదిలించొద్దంటే వాళ్ళకి ఫోన్ ఇస్తే
అలా ఇచ్చేస్తుంటారు. అలాంటి బిహేవియర్స్ చిన్నతనంలో చేస్తే ఒకవేళ ఈ పిల్లకు కూడాను పది మందిలో ఏడ్చింది కదా అని వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చేసో, లేకపోతే గట్టి గట్టిగా ఏడుస్తుంది అసహ్యంగా గొంతు వేసుకొని బేరమని ఏడుస్తుంటే అది భరించలేకనో, ఎందుకు వచ్చిన గోల, ఇప్పుడు సముదాయించడం కష్టమైపోయింది అన్న భావనకునో వాళ్ళు ఆ పిల్ల అడిగేవి చేసేస్తూ ఉంటే వాళ్ళకి ఇంకా ఇదే తారక మంత్రంలా పనిచేస్తుంది.
ఓకే.
అది మొదట్లో తిండి కోసమో, బిస్కెట్ కోసమో, చాక్లెట్ కోసమో, డ్రెస్ కోసమో అన్నది ఇప్పుడు ఈ కేసులో ఏంటంటే ఆ అమ్మాయి కాస్త టీనేజ్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఫోన్ కోసం అలా ఏడుస్తుంది. అయితే ఫోన్ కోసం అలా ఏడ్చి ఏడ్చి దాంట్లో ఏంటంటే పది మంది అటెన్షన్ గ్రాబింగ్, ఇక్కడ తనకు ఉన్న కష్టం ఏదో పెద్ద కష్టం అని అది క్రియేట్ చేసి అప్పుడు ఇప్పుడు అమ్మాయి అక్కడి నుంచి రావాలంటే తల్లిదండ్రులు వచ్చినప్పుడు ఏమంటారు, సరే కానీ నీకు ఏది కావాలో అది ఇస్తానులే అనేసి కదా లేపుతారు అక్కడి నుంచి. అప్పుడు తనకు కావాల్సింది జరుగుతుంది అన్నట్టు.
ఓకే, మరి ఇంట్లో కాకుండా ఇంటి గుట్లో ఇంట్లోనే రోడ్డు మీదకి వచ్చేసి రోడ్డు మీద కూర్చొని నాకు ఇల్లు వదిలేయండి, నాకు
ఇంట్లోనే కాకుండా ఇప్పుడు ఒకప్పటి తరం అయితే ఇలా పది మంది దగ్గర ఏడ్చినప్పుడు ఆ సరేనమ్మా ఇచ్చారని చెప్పి ఇంటికి తీసుకెళ్తే మామూలుగా ఉండేది కదా ఇంక దీనికి డబల్ ఉంటుంది కోటింగ్ ఉండేది.
కొట్టడం,
ఇప్పుడు మనం పిల్లల్ని అలా కొట్టాలని కానీ కొట్టమని కానీ అసలు మనం సూచించడం లేదు, అది కరెక్ట్ కాదని తెలుస్తుంది. దానివల్ల బిహేవియర్స్ ఏం పెద్ద కరెక్షన్ అవ్వడం లేదు.
ఓకే,
అంటే ఇదేదో మా అమ్మ నాన్నలు మమ్మల్ని కొట్టి పెంచారు చూసావరా, మీరు చేతగాని వాళ్ళు మీ పిల్లల్ని కొట్టట్లేదని కాదు. అసలు కొట్టడం వల్ల పిల్లల బిహేవియర్ అనేది చేంజ్ కావట్లేదు, దానివల్ల ఇంకా మొండవుతారే తప్ప చేంజ్ అయితే కాదు. అది బాలల హక్కుల ప్రకారం ఎవరు ఎవరిని కొట్టే హక్కు కూడా లేదు. ఇవన్నీ కన్సిడర్ చేసుకొని ఇప్పుడు ఎంతైనా నెమ్మదిగా చెప్పడమే. సో ఇప్పుడు ఈ పిల్లకి ఎట్లా చెప్పడం అంటే ఈమెకు అసలు అంత మొండితనానికి ట్రిగ్గర్ అవుతుంది ఏంటి అంటే ఈమెకి మొబైల్ నుంచి మొబైల్ నుంచి ఏం వస్తుంది ఆమెకి?
ఓకే,
ఏదో గ్రాబ్ చేస్తుంది, ఏదో విపరీతమైన ఆనందాన్నో, విపరీతమైన స్నేహాన్నో, విపరీతమైన ఇష్టాన్నో, ఏదో అట్రాక్షన్ ఆమెకు ఆ మొబైల్లో బాగా దొరుకుతుంది.
ఓకే, ఓకే,
దానికోసం అది అలా ఏడుస్తుంది. సో అది ఏంటి, ఆ ఫీలింగ్ అనేది దేని నుంచి బాగా హైగా వస్తుంది ఆమెకి, ఇప్పుడు దానికి వేరే చోట్ల నుంచి ఎలా వస్తుంది అనే ఒక రీప్లేస్మెంట్ టాస్క్ మనం వెతకగలగాలన్నమాట.
ఓకే,
ఇలా కౌన్సిలింగ్తో వాళ్ళని కరెక్ట్ చేయవచ్చు. కానీ చూడటానికి చాలా ఫస్ట్ ఫేస్ చేసినప్పుడు చాలా అసహ్యంగా ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ బట్ వాళ్ళ బిహేవియర్లో వాళ్ళు కోరుకుంటుంది, వాళ్ళకి ఆ హై ఇస్తున్న ఫీలింగ్ అంటే మొబైల్ నుంచి వాళ్ళకి వస్తున్న హై ఇస్తున్న ఫీలింగ్ ఏంటి, ఆ ఫీలింగ్ మొబైల్ కాకుండా ఇతర ఏ ఆరోగ్యకరమైన మార్గాల ద్వారా వాళ్ళు అది పొందవచ్చు అనేది వెతికి దాంట్లో వాళ్ళని బిజీ చేయడం ద్వారా వాళ్ళకి మొబైల్ మీద ఉన్న ధ్యాస తగ్గుతుంది. ఇది చూసే అందరి తల్లిదండ్రులకు కూడా చెప్పం, మొబైల్ ఇవ్వకపోతే ఊరుకోరండి, ఇవ్వకపోతే ఊరుకోరండి అని మనం ఇస్తున్న కొద్దీ ఇంకా దానికి అలవాటు పడిపోతూ ఉంటారు. అండ్ మొబైల్ లాంటిది ఏమవుతుందంటే వాళ్ళ క్రియేటివిటీ చంపేస్తుంది, వాళ్ళ ఆలోచన విధానాన్ని చంపేస్తుంది.
ఓకే,
ఒక విషయాన్ని పది కోణాల్లో ఆలోచించి ఆలోచించి అనలైజ్ చేయగలిగిన వాళ్ళ దక్షతని చంపేస్తుంది.
ఓకే,
ఒకే విషయం పైన వాళ్ళు దీర్ఘంగా కాన్సన్ట్రేట్ చేయగలిగిన విషయాన్ని చంపేస్తుంది. ఇలా చాలా రకాల జీవితానికి మౌలికంగా అవసరమైన కొన్ని చిన్న చిన్న జీవన నైపుణ్యాలు కూడా వాళ్ళు చేసుకోలేని అసమర్థులుగా తయారు చేస్తుంది. అంటే మొబైల్లో అంతసేపు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోవటం అనేది. అందువల్ల వాళ్ళు ఏడుస్తున్నారు కాబట్టి మేము ఇస్తున్నాము, తప్పక ఇస్తున్నాము, ఒప్పుకో ఇంకా వేరే పరిస్థితులు లేక ఇస్తున్నాము అనేది ఆలోచించకండి.
దానిలో నుంచి వాళ్ళు గ్రాబ్ చేస్తుంది ఏదో ఇతర మార్గాల ద్వారా ఎలా కరెక్ట్ చేసుకోవాలో ఆలోచించాలి తప్ప, ఇలా ఇస్తే ఏంటంటే మనకు వాళ్ళకి ఇప్పుడు పర్వాలేదు, కానీ ఏమవుతుందంటే లాంగ్ రన్లో వాళ్ళకి అవసరమైన అతి ముఖ్యమైన నైపుణ్యాల్ని మనం వాళ్ళ నుంచి జీవితాంతానికి ఒక జీవితానికి సరిపడా నైపుణ్యాల్ని పెంచుకోకుండా అసమర్థులు మనం చేస్తున్నాం అన్న విషయాన్ని మనం గుర్తించాలి.
హ్మ్. లాగేస్తుంది. హ్మ్. ఓకే. అంటే పేరెంట్స్ తప్పు కూడా ఉందంటారమ్మా మీ విషయంలో?
పేరెంట్స్ అంటే అమాయకత్వం వల్ల కొంత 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 తప్పు ఎక్కడి వరకు అంటే నిజంగానే మీరు అన్నట్టు చాలామంది వాళ్ళ పని అయిపోవాలి, గొడవ జరగకూడదు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
ఓకే, ఇప్పుడు కొంతమంది అంతెందుకండి మంచిగా ఎంజాయ్ చేద్దామని రెస్టారెంట్కి వెళ్తున్నారు, రెస్టారెంట్కి వెళ్ళారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ చక్కగా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ తినాలి.
హ్మ్. అవును. హ్మ్.
పిల్లలు ఇక్కడ ఉన్న పిల్లాడునో పిల్లనో ఏం చేస్తుంది ఇప్పుడు మాట మాటకి కదిలిస్తూ ఉంటుంది, లేకపోతే మాట మాటకి అదేంటంటుంది ఇదేంటుంది ఇది కాదంటుంది అది కాదంటుంది.
హ్మ్.
సో వీళ్ళ కాన్వర్సేషన్ కంటిన్యూ కాదు, అందుకని నువ్వు కదిలించు కొంతసేపు కొంతసేపు ఆడుకో నువ్వు కామ్గా అని చెప్పి ఇట్లా మొబైల్ ఇస్తారు కదా.
హ్మ్. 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 అవును.
అలా ఇవ్వడం మనం చూస్తున్నామా లేదా?
కరెక్ట్.
ఏ పెళ్ళికి వెళ్తారు లేదా ఆఫీస్కి వెళ్తారు, ఆఫీస్ పని చేసుకోవాలి, వాళ్ళ ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవాలి, పని చేసుకోవాలి, వీళ్ళు మాట మాట డిస్టర్బ్ చేసినా నన్ను డిస్టర్బ్ చేయమాకు, ఒక గంట నువ్వు వాడుకో.
హ్మ్. అవును.
అలాగా ఎంగేజ్ చేయటం కోసం.
హ్మ్. ఓకే.
అంతకుముందు ఏంటంటే ఇదిగో బొమ్మలు నాలుగు బొమ్మలు ఇచ్చి ఇదిగో ఈ బొమ్మలతో ఆడుకో అని ఇచ్చినట్టు బొమ్మలు ఇచ్చి ఆడుకొని కా నా పనిలోకి అడ్డం రామాకని చెప్పేవాళ్ళు.
హ్మ్. అవును.
ఆ తర్వాత టీవీ పెట్టి టీవీ చూస్తూ ఉండు, నా పనికి అడ్డం రావద్దని చెప్పారు. ఇప్పుడు టీవీ కంటే కూడా మొబైల్ ఎక్కువ అట్రాక్టివ్గా ఉంది కాబట్టి మొబైల్కి ఇచ్చి చేస్తున్నారు.
హ్మ్.
టీవీ కనీసం ఒక రకంగా నయం, ఎందుకంటే దూరం నుంచి చూస్తారు, పెద్ద స్క్రీను దూరం నుంచి చూస్తారు, కళ్ళు టీవీ చూసినా కళ్ళు టీవీ చూస్తే కళ్ళు పాడైపోతాయని చెప్పేవారు మా చిన్నతనంలో.
హ్మ్. ఓకే.
టీవీకే కళ్ళు పాడైపోతాయి, మొబైల్కే అనుకోవాలి.
<laughs> ఆ!
మరి ఒక రకంగా అది కాస్త నయం, దానికంటే ఇది మరీ దారుణమైన పరిస్థితుల్లో ఉంది కాబట్టి అలా రీప్లేస్మెంట్గా మొబైల్ ఆలోచించద్దు, వేరే ఏం ఆలోచిస్తారో ఆలోచించండి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా అలాంటి అవగాహనతో పెంచుతున్న తల్లిదండ్రుల సంఖ్య పెరుగుతోంది.
హ్మ్. హ్మ్.
మొబైల్ పరంగా మేము పిల్లల్ని ఎంటర్టైనే చెయ్యం, కానీ మేము రకరకాల మార్గాలు వెతుకుతామని చెప్పి అలాంటికి అంత పోటాపోటీ ఎగ్జైట్మెంట్ వాళ్ళకి ఇవ్వగలిగిన ఇలాంటి గేమ్స్ వెతుకుతున్నారు.
ఓకే. హ్మ్. ఓకే.
పెన్ పేపర్ గేమ్స్ కానివ్వండి, పజిల్స్ కానివ్వండి, ఇలా రకరకాల వాటిల్లో నిజంగానే పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ, కాకపోతే that will take a lot of parents time also.
హ్మ్. హ్మ్. Okay. ఆ!
పిల్లలకి ఆ ఆట మీద ఇంట్రెస్ట్ వచ్చి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యేంత వరకు అమ్మా నాన్నలు కూడా వాళ్ళతో పాటు కూర్చొని అంతే లెవెల్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ చూపించగలగాలి.
హ్మ్. కూర్చోవాలి. హ్మ్. హ్మ్.
నీ నువ్వు ఎగ్జైట్ అవ్వు, నాకేం పెద్ద ఎగ్జైట్మెంట్ లేదనుకో దాంట్లో, నువ్వు ఎగ్జైట్ అవ్వు అని చెప్పి వదిలేసినా కూడా మళ్ళీ పిల్లలు కనెక్ట్ కారు.
అవును.
అందువల్ల వీళ్ళు కూడా కూర్చొని అంతే ఎగ్జైట్మెంట్ చూపిస్తూ చేయగలిగిన లాంటివి రా దానికి కొంత టైం పడుతుంది.
హ్మ్. ఓకే.
కానీ అంత టైంకి సిద్ధపడి కూడా పిల్లలకి మొబైల్ వల్ల జరిగే నష్టాలు మాత్రం మేము ఆపుతాము. కావాలంటే మేము మా టైం ఇస్తాము, మేము కావాల్సినంత కొంత మావేవైనా పర్సనల్ ఉన్నా ఆపుకుంటాము అనుకునే తల్లిదండ్రుల సంఖ్య కూడా పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళ నుంచి మనం నేర్చుకోగలిగిన విషయాలు నేర్చుకోగలగాలి. లేకపోతే ఇలానే ఏదో అనవసరమైన విషయాన్ని చాలా ఎక్కువగా గ్రాబ్ చేస్తుంది ఈ పిల్ల, దాని నుంచి.
హ్మ్. ఓకే.
లేదంటే ఇంకొన్ని కేసెస్లో మేము చూస్తాం ఏంటంటే వీళ్ళు కొంచెం చిన్న వయసులోనే చూడకూడని ఇవన్నీ చూసేసి, వీడియోస్ చూసేసి, మాట్లాడుకోవడం అన్ని మాటలు ఇవన్నిటికి అలవాటు పడిపోతూ ఉంటారు.
ఓకే.
ఫోన్ లేకపోతే ఆ ప్రపంచం అంతా కట్ అయిపోయినట్టు.
ఆ!
ఈ ప్రపంచం వాళ్ళకి ఇష్టం లేదు, ఆ ప్రపంచమే కావాలి.
అవును. కావాలి.
ఆ ప్రపంచంలో ఉండాలంటే మొబైల్ మాత్రమే దానికి మార్గం.
హ్మ్.
అలాంటి వాటికి అలవాటు పడిపోయి కూడా కొంచెం ఇలాంటి గొడవలు చేస్తూ ఉండటం కూడా చూస్తాం. సో ఏ కోణంలో చూసినా ఇది ఒక అనారోగ్యకరమైన పరిణామమే.
ఓకే. గురువు అంటేనే మనం ఒక దైవంతో సమానంగా చూస్తాం.
అవునండి.
అలాంటిది లెక్చరర్స్ వాళ్ళ ఫ్రెండ్‌తో కలిసి ఒక స్టూడెంట్‌ని రేప్ చేశారంటే వినడానికి ఎంత దౌర్జన్యం, అసలు ఎంత దౌర్భాగ్యం అనుకోవాలి మ్యామ్ ఆ సిట్యుయేషన్ని.
అవునండి. అవునండి. చాలా దౌర్భాగ్యం. ముందుగా ఏంటంటే ఫస్ట్ ఈ పనికి పూనుకున్న ముగ్గురికి కూడా ఖచ్చితంగా ఉరిశిక్ష వేయాలండి.
హ్మ్.
ఎందుకంటే ఇది వేరే వేరే అత్యాచారంలా చూడ చూడకూడదు ఇది ఈ లెక్చరర్స్ విషయంలో మాత్రం.
ఓకే. హ్మ్.
కానీ మీరు అన్నట్టు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు.
దైవం. అవును.
దైవాన్ని కూడా గురువు తక్కువ పెట్ తర్వాత పెట్టారంటే తల్లిదండ్రుల తర్వాత అంత ఇంపార్టెంట్ ప్లేస్ ఇచ్చిన వారు వారి వృత్తి ఔన్నత్యాన్ని, వారి ఏదైతే ధర్మాన్ని, వాళ్ళ ఉద్యోగ ధర్మాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళు విస్మరించి ఇంత దారుణంగా పనిచేసినందుకు గాను మామూలు నేరంలా కాకుండా ఏదంటే వేరే ఇతర ఇతర వాళ్ళకు వేసే శిక్ష కంటే కూడా దీన్ని ఇంకా అగ్రివేటెడ్ నేరంగానే దీన్ని పరిగణించాలని మనం కోరుకోవాలి.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఒక డాక్టరే చంపేస్తే, అలాగా ఒక ఒక పోలీసే దాడి చేస్తే, ఒక డాక్టరే చంపేస్తే, అలాగా ఒక కాపాడాల్సిన గురువు, అసలు సమాజంలో విలువలు ఉన్న వ్యక్తుల్ని తయారు చేయాల్సిన బాధ్యత ఉన్న వాళ్ళు వాళ్ళు ఇలా చేస్తే ఏం చెప్తున్నారు వాళ్ళు?
హ్మ్. హ్మ్. యెస్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్.
అది ఒక విద్యార్థితో కలిసి ఒక విద్యార్థి తప్పు చేస్తే అక్కడ ఉండే గురువులు చెప్పగలగాలి, అరే ఇది ఇది నీ ఇది నువ్వు చేయాల్సింది, ఇది నీ వ్యక్తిత్వం, ఇది మంచి, ఇది చెడు అని చెప్పాల్సిన గురువులు అలాంటి ఇంకొక స్టూడెంట్ని ఎరగా పెట్టుకొని చేశారు అంటే వాళ్ళు వాళ్ళ వృత్తికి గౌరవం ఇవ్వలేదు, ఒక స్త్రీకి గౌరవం ఇవ్వలేదు, వాళ్ళు ఉన్న ప్రదేశాన్ని గౌరవించలేదు, అన్నిటికీ మించి ఈ సమాజంలో అసలు వాళ్ళ పైన ఉన్న బాధ్యతని వాళ్ళు గుర్తి గుర్తించలేదు, మర్చిపోయారు.
సరిదిద్దాలి. హ్మ్. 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 మర్చిపోయారనే చెప్పుకోవాలి.
అసలు చాలా చాలా తరాల తర్వాత ఇప్పుడు కనీసం తల్లిదండ్రులు కొంచెం ధైర్యం చేసి అసలు బేటీ బచావో బేటీ పడావో అంటున్నాం మనం.
యెస్.
బేటీ బచావో దగ్గర కొన్ని తరాలు ఆగిపోయాం.
యెస్.
అమ్మాయి పుడితే చంపేయడం, అమ్మాయి పుడితే చంపేయడం, అక్కడి నుంచి అమ్మాయి అమ్మాయి పుట్టినా పర్వాలేదు పెంచుదాము అని రావడానికి కొన్ని తరాలు పట్టింది.
హ్మ్. అవును. పట్టింది.
అక్కడి నుంచి పుట్టిన అమ్మాయికి పెళ్ళి అనేది తప్ప ఆ అమ్మాయి కూడా జీవితం ఉంటుంది, ఆ అమ్మాయి కూడా భవిష్యత్తు ఉండాలి అని జనాలు ఒప్పుకోవడానికి ఎన్నో తరాలు పట్టింది.
హ్మ్.
అది ఏదో చిన్న చితక వేడి నీళ్ళకి చన్నీళ్ళు, మొగుడుకి ఉత్తరం రాసుకునే ఉద్యోగం వస్తే చాలు, పిల్లలకి ఒకట్లు రెండ్లు చెప్పే ఉద్యో వచ్చే వచ్చే చదువు ఉంటే చాలు అన్న దగ్గర నుంచి, లేదు అమ్మాయిలకు కూడా అబ్బాయిలా అని కాదు అమ్మాయిలా అని కాదు చదువుకోవడం ముఖ్యం అని రావడానికి ఇంకొన్ని తరాలు పట్టింది.
హ్మ్. నేర్పిస్తే చాలు. హ్మ్.
ఇన్ని తరాల అంటే అర్థం చేసుకుంది, అమ్మాయిని అమ్మాయిగా చూడాలన్న విషయము అర్థం చేసుకొని అవకాశం ఇచ్చి వాళ్ళకి ఎంతో కొంత స్వాతంత్రం ఇచ్చి నమ్మి, అంటే సమాజాన్ని వ్యవస్థని నమ్మి, తల్లిదండ్రులు అక్కడ ఆ వ్యవస్థని నమ్మారు.
అవును. ఎస్.
అక్కడ అక్కడున్న లెక్చరర్నో అక్కడున్న ప్రిన్సిపల్నో కాదు, ఈ దేశాన్ని, ఈ వ్యవస్థని, ఈ సమాజాన్ని నమ్మారు వాళ్ళు.
కరెక్ట్.
ఆ నమ్మి ఆ అమ్మాయికి ఒక మంచి భవిష్యత్తు కోసం పంపించారు. అంటే ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమవుతాయంటే అంటే ఆ అమ్మాయి జీవితం నాశనం అయింది, పాపం ఆమె ఎంతో బాధకి గురైంది, తల్లిదండ్రులు ఎంతో బాధకు గురయ్యారు. కానీ ఈ బాధ తన ఒక్క బాధ కాదు, చూస్తున్న వ్యక్తులకు కానీ వింటున్న ప్రేక్షకులకు కానీ నేను చెప్తున్నది, ఒక అమ్మాయి మీద ఒక దాడి జరిగితే ఆ బాధ అమ్మాయిది మాత్రమే కాదు, అది ఆ వచ్చిన మార్పుది, ఆ సమాజాన్ని.
కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఎంతోమంది వెనక్కి వెళ్ళిపోతారండి.
అవును.
ఒకసారి ఒక అమ్మాయి మీద ఏదైనా ఇలాంటి ఇబ్బంది, వేరే ఊరు వెళ్ళి చదువుకున్న అమ్మాయి మీద ఇబ్బంది అయిందంటే ఆ కాలేజీకి మాత్రమే చెడ్డ పేరు కాదు, ఇంకెక్కడా అడ్మిషన్ దొరకని వాళ్ళు ఆ కాలేజీలో అవకాశం వస్తే ఇక చేసేదేం లేక ఆ కాలేజీలో చదువుతారు.
కాదు.
ఏమి ఈ రివ until and unless government licence తీసేసి క్లోజ్ చేస్తే తప్ప ఎవరో ఒకళ్ళు ఏదో రకమైన అడ్మిషన్ తీసుకుంటూనే ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ.
దీని గురించి తెలియని వాళ్ళు అమాయకత్వంలోనో లేకపోతే కానీలే ఇంకా మనకి వేరే చోట రానప్పుడు ఇయర్ వేస్ట్ చేసుకుంటా అనే వాళ్ళ ద్వారా కూడా కాలేజీ నడుస్తుంది, పాయింట్ అది కాదు.
అవును.
కానీ అలాంటి ఒక అమ్మాయికి అలా జరిగితే అక్కడ అమ్మాయిని అలా పంపిస్తే అమ్మాయికి అయ్యిందట, ఇంకేంటి సేఫ్టీ, మనం పంపించొద్దు అని భయపడి ఆపేసే తల్లిదండ్రులు చాలా మంది ఉంటారు
మనం కూడా పంపించొద్దు. అదే ఇంకా అసలు సమాజంలో బయట ఇంకెక్కడైనా జరిగితే మనం మనం కాపాడుకుందాం, వెంటనే మనం తీసుకెళ్ళి కాలేజీలో వదిలిపెట్టేద్దాం అనుకుంటారు.
అంటారు.
కాలేజీలోనే అలా జరుగుతుందంటే ఇంకెక్కడికి పంపిస్తారు?
కరెక్ట్ మాట, కరెక్ట్ మాట. చాలా చోట్ల కొన్ని కొన్ని కాలేజీలకి హాస్టల్ ఫెసిలిటీస్ ఉండకపోతే బయట రూముల్లో ఉంచి చదివిస్తే సేఫ్ కాదు, కాలేజీ హాస్టల్లో ఉండాలని అనుకుంటారు.
అవును. అవును.
అలాంటిది కాలేజీ క్యాంపస్లోనే ఇలా జరిగితే ఇంక ఎక్కడ సేఫ్టీ అసలు అమ్మాయిలకి, ఎక్కడ సేఫ్టీ?
గురువునే నమ్మలేకపోతే ఎవరిని నమ్మాలి?
ఎవరిని నమ్మాలి? అంటే గురువు అనేకి అక్కడ తల్లి మనసు, అంటే అర్థం చేసుకునే తల్లి మనసు, కాపాడే తండ్రి మనసు, ధైర్యం చెప్పే తండ్రి మనసు, అది కాకుండా జ్ఞానం ఇవ్వాల్సిన ఒక బాధ్యత, ఈ సమాజానికి కావాల్సిన పౌరులని, వ్యక్తుల్ని, ఈ దేశానికి కావాల్సిన వాళ్ళని తయారు చేయాల్సిన బాధ్యత, ఈ మన్ని నమ్ముకొని వచ్చిన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలి అని వాళ్ళని అర్థం చేసుకోవాల్సిన బాధ్యత. ఇన్ని బాధ్యతలు ఉన్న వాళ్ళు అసలు వారి బాధ్యతల్ని మర్చిపోయారంటే ఏ వాళ్ళని కొట్టడం, తన్నడం, మామూలు శిక్షించడం కాదు కదా, ఉరి శిక్షే పడాలి అలాంటి వాళ్ళకి.
రైట్.
గురువుల స్థానంలో ఉండి ఇలాంటి అన్యాయం చేసే వాళ్ళకి కొంతమందికైనా ఉరి శిక్ష పడితే ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. కానీ ఇది జరుగుతుందా లేదా అన్నది చట్టం చేతిలో ఉంది. కానీ మనకేం చేయవచ్చు అంటే పాష్ అనే యాక్ట్ ఉంది, అంటే prevention of sexual harassment.
ఓకే. Yes.
పద్దెనిమిది లోపల పద్దెనిమిది ఏళ్ల లోపల ఉన్న వాళ్ళని మనం పిల్లలుగా కన్సిడర్ చేస్తుంటే, పద్దెనిమిది ఏళ్ల పైన ఉన్న వాళ్ళని మనం మేజర్స్గా కన్సిడర్ చేస్తాం.
అవును.
మేజర్ అమ్మాయిలకి కాపాడే, వాళ్ళ భద్రతని కాపాడే చట్టము పాష్.
ఓకే.
సో ప్రతి చోట కూడాను ఈ పాష్ కేవలం అమ్మాయిలను తమ తాము కాపాడుకోవటానికే కాదు, ఇదిగో అమ్మాయిల పైన ఇలాంటి ఒక నేరం జరిగితే, అమ్మాయిలనే కాదు పాష్ కింద అబ్బాయిల పైన హెరాస్మెంట్ జరిగినా కూడా పాష్ కింద బుక్ పరిగణిస్తారు.
పరిగణిస్తారు,
అమ్మాయిల వల్ల అమ్మాయిలకి జరిగినా, అబ్బాయిల వల్ల అమ్మాయిలకి జరిగినా, అమ్మాయిల వల్ల అబ్బాయిలకి జరిగినా, ఆబ్వియస్గా అబ్బాయిల వల్ల అమ్మాయిలకి జరిగినా, ఏ జెండర్ అయినా సరే ఒక రకమైన లైంగిక వేధింపులు లేకపోతే మానసికమైన వేధింపులకి గురి అయితే చక్కటి చట్టాలు ఉన్నాయి, గట్టి చట్టాలు ఉన్నాయి.
ఓకే ఇది ఆఫీస్ అయినా కాలేజ్ అయినా ఇంకెక్కడైనా సరే
కాలేజ్ అయినా ఎక్కడైనా సరే. సో వీటి గురించి అవగాహన కార్యక్రమాలు ఎక్కడ ఎప్పటికప్పుడు జరుగుతూ ఉండాలి.
ఓకే.
ఏమవుతుందంటే అండి, ఒక తప్పు జరిగి ఇప్పుడు మనకి రాస్తారు చూసారా, this place is under C C camera surveillance అని రాసినప్పుడు వచ్చే దొంగ నేను ఇక్కడ ఏదైనా దొంగతనం చేస్తే పట్టుబడతానని ఒక భయం ఉంటుంది చూసారా.
అవును.
అది కేవలం అది దొంగకి ఇగో ఇక్కడ సీసీ కెమెరా నువ్వు తప్పు చేస్తే పట్టుబడతావు అని ఉంటుంది. మన బోటి వాళ్ళకి ఆ సర్వీసెస్ తీసుకుని అమ్మయ్య సీసీ కెమెరా ఉందిలే అని ఒక ధైర్యం ఇవి కూడా ఈ అవగాహన కార్యక్రమాలు కూడా ఇలాంటివి.
ధైర్యం ఉంటుంది. ఓకే.
ఇవి మీ చట్టాలు, మీ పైన ఎవరైనా సరే ఇలాంటి వేధింపు చర్యలు చేసినా సరే ఇలాంటి ఇలాంటి చట్టాల కింద మీ మీద కేసులు వస్తాయి, ఇలాంటి ఇలాంటి చోట్ల మీరు వీటి గురించి రిపోర్ట్ చేయవచ్చు.
ఓకే.
లే ఇలాంటి అవగాహన కార్యక్రమాలు జరిగినప్పుడు ఇలాంటి వాళ్ళు ఏదైతే తప్పు చేద్దాం అనుకున్న వాళ్ళ వెన్నులో కూడా వణుకు వచ్చే విధంగా మనం లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కడికక్కడ చేయగలగాలి.
ఓకే.
అది ఇది కాలేజీలు అందరు నేర్చుకోవాలి. ఇది చూస్తున్న వీడియోలో చూస్తున్న తల్లిదండ్రులకి చెప్తున్నాను, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారో, కాలేజీలో వాటిలో చదువుతున్నారో మీకు హక్కు ఉంది. ఫీజు కట్టి నోరు మూసుకొని అమాయకంగా కూర్చోవాల్సిన అవసరం లేదు.
లేదు.
మీ పిల్లలు చిన్న పిల్లలు అయితే పాక్సో చట్టం కింద అవగాహన కార్యక్రమాలు ఆ స్కూల్లోనా అక్కడ జరుగుతున్నాయో లేదో కనుక్కోండి. మీ పిల్లలు కాలేజీలో చదువుతుంటే మేనేజ్మెంట్ మీద మీరు ఒక పది మంది, ఇరవై మంది, పాతిక మంది పేరెంట్స్ గ్రూప్ ఉంటుంది కదా, పేరెంట్స్కి ఒక గ్రూప్ ఉంటుంది కదా, అక్కడ డిస్కస్ చేసుకోండి.
అవును.
మీరు ఒక అప్లికేషన్ పెట్టి ఇక్కడ పిల్లలకి సంబంధించి మా పిల్లలకి అది మీరు పదిహేడు పద్దెనిమిది ఏళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఏ కాలేజీ అయినా సరే లేదా వర్క్ ప్లేస్ అయినా సరే మీరు ఇన్సిస్ట్ చేసి మరి ఈ పిల్లలకు, ఆడపిల్లలకి మగ పిల్లలకు ఉన్న చట్టాలకు సంబంధించి అంటే వాళ్ళ భద్రతకు సంబంధించిన చట్టపరమైన విషయాలు ఏమున్నాయి, భద్రతా విషయాలు ఏమున్నాయి అనేవి మీరు అవగాహన కార్యక్రమం పెడుతున్నారా లేదా, సంవత్సరానికి ఎన్నిసార్లు పెడుతున్నారు, ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం ఒకసారి పెట్టా, సంవత్సరం మొదట్లో మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే అన్ని కాలేజీలు ఇండక్షన్ ప్రోగ్రామ్ చెప్తాయి, మనకు సెల్ ఉంది మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చేయండి.
ఓకే.
అది కాదు, సంవత్సరం పొడుగుతా ఆ భయం అందరికీ, వీళ్ళకి ధైర్యం ఉండాలి, వాళ్ళపైన చేసే వాళ్ళకి భయం ఉండాలి.
వాళ్ళకి భయం ఉండాలి.
ఇది జరిగే విధంగా మాట మాటికి గుర్తుపెట్టుకునే విధంగా ఉండాలి. ఇది చూస్తున్న తల్లిదండ్రులకు కూడా చెప్తున్నా, అది మీ హక్కు, మీ పిల్లల భద్రత కోసం మీరు చేసే హక్కు ఇది. మేనేజ్మెంట్ మీద స్ట్రెస్ తీసుకొచ్చి మరీ ఇలాంటి కార్యక్రమాలు జరిగే విధంగా మీరు చేస్తే అప్పుడు అటో ఇటో వాళ్ళ ధ వాళ్ళ వృత్తిపరమైన ధర్మాన్ని మర్చిపోయిన వాళ్ళు కూడా కనీసం భయం చేత, ధర్మం చేత కట్టుబడి లేకపోతే కనీసం భయం చేత వాళ్ళు లిమిట్స్లో ఉండే అవకాశం ఉంటుంది.
భయం చేతన. Okay ma'am, thank you.
Thank you.